Welcome to my channel. Please subscribe.
ఫస్ట్ లవర్‌తో రొమాంటిక్ జ్ఞాపకాలను వీరు అస్సలు మర్చిపోరు. ఈ రాసులు చాలా స్పెషల్. కొందరు వ్యక్తులు ఫస్ట్ లవర్ తమ కోసం చేసిన రొమాంటిక్ థింగ్స్ ఎప్పటికీ మర్చిపోరు. ఎంత సమయం గడిచినా ఎల్లప్పుడూ వారి మధుర జ్ఞాపకాలను గుర్తుంచుకుంటారు. ఈ లక్షణాలు ఉన్న రాసులు ఏవో చూద్దాం. ఫస్ట్ లవ్. ఫస్ట్ లవర్ ఎవరికైనా ప్రత్యేకం. వారితో గడిపిన క్షణాలను కొందరు అస్సలు మర్చిపోలేరు. ముఖ్యంగా ఫస్ట్ లవర్‌తో రొమాంటిక్ రిలేషన్ వారి జ్ఞాపకాలను మనసులో నుంచి బయటకు పంపలేరు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 4 రాసుల వ్యక్తులు ఫస్ట్ లవర్ తమ కోసం చేసిన రొమాంటిక్ థింగ్స్ ఎప్పటికీ మర్చిపోరు. ఎంత సమయం గడిచినా ఎల్లప్పుడూ వారి మధుర జ్ఞాపకాలను గుర్తుంచుకుంటారు. ఈ లక్షణాలు ఉన్న రాసులు ఏవో చూద్దాం. మీన రాశి వారు ప్రేమ గురించి కలలు కనడానికి ఇష్టపడతారు. ఫస్ట్ పార్ట్నర్ చేసిన మంచి పనులను గుర్తుపెట్టుకుంటారు. అది ప్రేమలేఖ కావచ్చు, పువ్వు కావచ్చు, లేదా కలిసి చేసిన విహారయాత్ర కావచ్చు. ఈ విషయాలు చాలా ముఖ్యమైనవిగా భావిస్తారు. పార్ట్నర్ ఎంతగా ప్రేమించారో, సంతోషపెట్టాలని కోరుకున్నారో గుర్తు చేసుకుంటారు. మీన రాశి వారు ఈ విషయాల గురించి ఆలోచిస్తూ మంచి అనుభూతి చెందుతారు. ప్రేమగా, ప్రత్యేకంగా భావించిన సమయాన్ని ఈ విషయాలు వారికి గుర్తు చేస్తాయి. విచారంగా లేదా ఒంటరిగా ఉన్నప్పుడు ఈ జ్ఞాపకాలకు నెమరు వేసుకోవడానికి మీనరాశి వారు ఇష్టపడతారు. తొలి ప్రేమలో కొంత భాగం ఇప్పటికీ అంటిపెట్టుకుని ఉందని ఫీల్ అవుతారు. వృషభ రాశి వారు స్థిరమైన, సురక్షితమైన రిలేషన్షిప్ ను ఇష్టపడతారు. గతంతో ఫస్ట్ లవర్ చేసిన మంచి పనులను గుర్తుంచుకుంటారు. వృషభ రాశి వారు ప్రేమలో తాకిన, అనుభూతి చెందగల వాటిని ఆనందిస్తారు. ఉదాహరణకు, మొదటి క్రష్ వారికి ఒక పద్యం రాసినప్పుడు లేదా వారికి ఒక పాట పాడి వినిపించిన క్షణాలను గుండెల్లో పెట్టుకుంటారు. ఈ మధుర జ్ఞాపకాలు వారికి సంతోషాన్ని కలిగిస్తాయి. వృషభ రాశి వారు ఈ జ్ఞాపకాలను మరిచి ముందుకు వెళ్లలేరు. వీరి మనస్సులో ఫస్ట్ లవ్ పిక్చర్ చెక్కు చెదరకుండా ఉండిపోతుంది. కొత్త పార్ట్నర్స్ కూడా అలాగే ఉండాలని వారు ఆశిస్తారు. గతాన్ని వీడటం, వర్తమానంతో వ్యవహరించడం వారికి కష్టంగా అనిపించవచ్చు. సింహరాశి వ్యక్తులు చాలా రొమాంటిక్గా ఉంటారు. మొదట ప్రేమలో పడినప్పుడు స్ట్రాంగ్ ఎమోషన్స్ ఫీల్ అవుతారు. ఫస్ట్ లవర్ చేసిన పెద్ద డ్రామాటిక్ థింగ్స్ అన్నింటినీ గుర్తుంచుకుంటారు. పార్ట్నర్ ఇచ్చిన గిఫ్ట్, ప్రపోజల్ వంటి సర్ప్రైజింగ్ థింగ్స్ బాగా గుర్తు పెట్టుకుంటారు. లవర్ అప్రిషియేట్ చేశారని ఫీల్ అవుతారు. సింహరాశి వారు ఈ జ్ఞాపకాలను ఎప్పుడూ తమ హృదయంలో ఉంచుకుంటారు. ఎన్ని ఏళ్లు గడిచినా అవి వారి హృదయాల నుంచి ఎప్పటికీ పోవు. పెళ్లి చేసుకున్నప్పుడు లేదా పుట్టినరోజు జరుపుకుంటున్నప్పుడు ఫస్ట్ లవ్ గురించి వీరు ఆలోచించవచ్చు.
మొదటి ప్రేమ అనుభూతిని కలిగించిన తీరు పట్ల గర్వంగా ఉంటారు. కర్కాటక రాశి వ్యక్తులు చాలా వ్యామోహం కలిగి ఉంటారు. జ్ఞాపకాలను హృదయానికి దగ్గరగా పంచుకుంటారు. ఫస్ట్ లవర్ చేసిన రొమాంటిక్ థింగ్స్ ఎప్పటికీ మర్చిపోరు. కొత్త భాగస్వాములను జడ్జ్ చేయడానికి ఈ జ్ఞాపకాలను ఒక మార్గంగా ఉపయోగిస్తారు. వారు వారిని ఫస్ట్ లవర్తో పోల్చవచ్చు. మొదటి ప్రేమ అనుభవం ఆధారంగా ప్రేమ కోసం ఉన్నత ప్రమాణాలను వీరు సెట్ చేసుకోవచ్చు. ఇది వారి కొత్త సంబంధాలపై ప్రభావం చూపుతుంది. ఈ రాశి వ్యక్తులు మొదటి ప్రేమను ఫస్ట్ లవర్తో పంచుకున్న విషయాలను ఎప్పటికీ మర్చిపోరు. ఎంత పెద్దవారైనా వారి గురించి తరచుగా ఆలోచిస్తారు. యవ్వనాన్ని, ప్రేమలో ఉన్న అనుభూతి మిస్ అయినట్లు ఫీల్ అవుతారు. ఫస్ట్ లవ్లోని గుడ్ థింగ్స్, ప్యూర్ ఎమోషన్స్ నెమరు వేసుకోవడానికి ఇష్టపడతారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.